నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే వాళ్ళు అట్టహాసంగా చాలా ఘనంగా చెప్పినటువంటి 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా అతి గతి లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందులో ప్రధానమైనటువంటిది పేదవాళ్ళకు సంబంధించినటువంటిది. పేద వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా మాకు సొంత ఇంటి కల నెరవేరుతుంది అనేటువంటి ఆశతో ఉన్నటువంటి ఈ వర్గాలకు అడియాశ మిగిలిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రధానంగా 6 గ్యారంటీలలో ఒకటైనటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజంగానే వీళ్ళ మాటలు చెప్పినట్టు చూస్తే పేదవాళ్ళందరూ కూడా ఆశపడ్డారు, మాకు ఖచ్చితంగా ఈసారి సొంతింటి కల నెరవేరుతుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని చాలా గొప్పగా ఆశపడ్డారు. కానీ చెప్పింది ఒకటి, చేస్తున్నది ఒకటి. చెప్పిన దానికి ఆచరణకు ఏ రకంగా కూడా ఇక్కడ సంబంధం అయితే కనబడతలేదు. వీళ్ళు ఏం చెప్పిండ్రు? ప్రతి సంవత్సరం 4,50,000 ఇల్లు మేము మంజూరు చేస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా బడ్జెట్ కూడా 3,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసినట్టుగా చెప్పింది. ఒక నియోజకవర్గానికి 3,500 ఇల్లు మంజూరు చేస్తున్నామని చెప్పింది. మరి నిజంగానే ఇది ఆచరణకు వచ్చేసరికి ఏదన్నా అన్నది అన్నట్టుగా జరిగింది అని అంటే ఎక్కడ కూడా జరిగినట్టుగా మనకు కనబడతలేదు. చెప్పిందేమో 4,50,000 ఇళ్లకు మేము రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు ఇస్తున్నామని చెప్పి చివరగా వీళ్ళు ఇచ్చినటువంటి మంజూరు ఎంత అంటే 1,50,000 మాత్రమే. ఈ 1,50,000 ఇళ్లకు కూడా అనేకమైనటువంటి షరతులు పెట్టి, మెలకలు పెట్టి, మరి ఏ విధంగానైతే అప్లికేషన్ పెట్టినటువంటి వాళ్ళను ఇందిరమ్మ ఇల్లు అర్హత లేకుండా చేయడం కోసం చేసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చేసింది. ఏది టూ వీలర్ ఉన్నటువంటి వాళ్ళకు ఇల్లు రాదని, కారు ఉన్నటువంటి వాళ్ళకు, ట్రాక్టర్ ఉన్నటువంటి వాళ్ళకు ఇల్లు రాదని, అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే ఎస్సీ వర్గాల కోసం తీసుకున్నటువంటి దళిత బంధు పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి అనేక మంది ట్రాక్టర్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పూర్తి సబ్సిడీతో కార్లు కొన్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మోటార్ బైక్స్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గంలో అయితే ఏకంగా 18,000 కుటుంబాలకి లబ్ధి జరిగింది. అది పోను మరి ఇంకా ఒక 4 మండలాలు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో కూడా అక్కడ పూర్తి అమలు చేసినటువంటి దళిత బంధు స్కీమ్ ఉన్నది. ఖమ్మం జిల్లాలో చింతకాని కావచ్చు, నాగర్ కర్నూలు జిల్లాలో చారబండ కావచ్చు, సూర్యాపేట జిల్లాలో తిరుమలగిరి కావచ్చు, కామారెడ్డి జిల్లాలో నిజాం సాగర్ కావచ్చు. అయితే ఈ ప్రత్యేకంగా హుజురాబాద్ నియోజకవర్గంతో పాటు ఈ 4 మండలాలలో కూడా దళిత బంధు ద్వారా మరి 100కి 100 రూపాయలు సబ్సిడీ తోటి వాళ్ళు ఆర్థికంగా బాగు కావాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు కేసీఆర్ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకుంటే వీళ్ళందరినీ కూడా దీనికి ఇందిరమ్మ ఇల్లుకు అనర్హులుగా ప్రకటించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో 30 నుండి 30,000 అంటే 30 నుండి 40 మంది ఇందిరమ్మ ఇళ్లకు అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా వీళ్ళు అనర్హులుగా ప్రకటించడం జరిగింది. అంటే ఉద్దేశం ఏంటి అని అంటే చెప్పడం గొప్పలు తప్ప దీన్ని ఏ విధంగా సంఖ్య తగ్గించాలనేటువంటి ప్రయత్నం స్కీమ్ అనౌన్స్ చేసినప్పటి నుంచే వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి జగిత్యాల జిల్లాకు సంబంధించి చూస్తే చాలా గొప్పగా 10,700 మందికి ఇక్కడ మంజూరు ఇచ్చారు. మరి ప్రారంభించినటువంటి ఏవైతే ఉన్నాయో ముగ్గు పోసి ప్రారంభించినవి 7,261. అదేవిధంగా బేస్మెంట్ లెవెల్ వరకు పోయినటువంటివి 2,569 ఇందిరమ్మ ఇల్లు. తర్వాత గోడల వరకు పూర్తయినటువంటి ఎన్ని అని అంటే 468 మాత్రమే. స్లాబ్ వరకు వచ్చిన ఎన్ని అని అంటే 165 ఇల్లు మాత్రమే. మరి అటాసంగా మీరు 3,000 కోట్లు ప్రకటించి రిలీజ్ చేసినట్టు ప్రకటించారు కదా, మరి ఇలా బిల్లులు రాలేదు అని మొర్రో అని మొత్తుకుంటున్నారు. ఇప్పటి వరకు బేస్మెంట్ కట్టినటువంటి వాళ్ళకు బిల్లులు రాని ఉన్నారు.